డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారండి, ఆయనే పట్టించుకుంటలేదండి.
ఆయన
సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన లేదండి.
ఆయన పట్టించుకోరు.
ఎక్కడ ఉన్న ప్రధానమంత్రి మాట్లాడారు ఎలాంటి ఇంకా ఇలా ఎక్కడ ఉన్న వాళ్ళే పట్టించుకోకపోతే ఇంకా మేము ఇంకెవరితో చెప్పుకోవాలండి. ఇంకా ఇబ్బంది పడుతున్నాయండి, చాలా ఇబ్బంది పడుతున్నాయండి.
ఎవరితో చెప్పారు?
ఇంకా అంత ఎంత ఇబ్బంది కదండి సార్, మా మత్స్యకారుల ఇబ్బంది ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఎవరికి రాకూడదండి.
అవును,
మాకు ఇలా వాళ్ళ కింద వెళ్ళకపోతే మాకు పని అవ్వదండి, పట్టు కడదండి.
పని అవ్వదు. పట్టుకడ
మత్స్యకారులకి కొంత 2 నెలల్లో వేటలు మానిపించేస్తారండి.
వేటలు మానిపించారు.
వేటలు మానిపించేస్తే నీ దగ్గర పాపం కొనంతా రూపాయి డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు అటు 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఆ డబ్బులు రాగానే ఇచ్చేస్తానని అప్పు చేసుకుని తెచ్చుకుంటారండి.
అప్ చేసి
ఇప్పుడు ఆ అప్పులు పెరిగిపోయి కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారండి సార్.
అప్పులు ఇబ్బందులు పడుతున్నారు.
అప్పులు ఇబ్బంది పడుతున్నారండి.
అదే
మత్స్యకార భరోసా అంటే మాకు ఇబ్బంది ఏమి ఉండదండి సార్. మాకు అదండి ఎక్కువ వేయలేదండి.
వేయలేదు,
అదండి సార్ మెయిన్ పాయింట్.
ఇంకే వేయలేదు. చిన్న అమౌంటే కదా మీ ఫిషర్మ్యాన్కి వేసేది, చిన్న అమౌంట్ మీకు బడ్జెట్లో కూడా ఎంత కాదు కదా, ఎందుకు కేటాయించలేకపోతున్నారు?
ఇంకేలేదు మాది ఎంత చిన్న అమౌంట్ సార్, చిన్న అమౌంట్ సార్, ఎంతో కాదండి సార్. మా చిన్న అమౌంట్ మరి ఎంత కేటాయించలేకపోతున్నారు అర్థం అవుతలేదండి సార్.
ఇబ్బందులు పడుతున్నారు అయితే.
అండి ఎక్కువ శాతం ఫస్ట్ కొంట మీ మత్స్యకారులనే చూస్తాం, మీ మత్స్యకారులనే చూస్తామని చెప్పేవాళ్ళండి. మేము ఇంకా మత్స్యకారులు మమ్మల్ని ఎక్కడేం చూసారండి, అసలు పట్టించుకుంటలేదు. ఇప్పుడు ఫ్యాక్టరీల వల్ల ఇప్పుడు సముద్రంలోనే చేప చనిపోతుందండి, కాలువలు అంటే చేపలు చనిపోతున్నాయి. దాన్ని కూడా పట్టించుకుంటే నాదులే లేరండి.
దాన్ని కూడా పట్టించుకోవట్లేదు.
లేదండి. ఎస్వీఎస్ వర్మ ఉన్నారండి పిఠాపురం, ఆయనే పట్టించుకుంటలేదండి.
అవును,
మాకు ఇలా వాళ్ళ కింద వెళ్ళకపోతే మాకు పని అవదండి, పట్టు కడదండి.
పని అవ్వదు, పట్టుకడదు,
కాళ్ళ చేపలని ఇంకెక్కడికి వెళ్తామండి, ఇలా రోడ్లన్నీ కూర్చోపోతేనే.
కూర్చోబోతు.
అదేండి సార్, వేరే పనులు రావండి.
వేరే పనులు రావు.
పోలే ఫ్యాక్టరీలన్నీ ఏదైనా వర్క్ అప్ చెప్తారంటే మాకు చదువు లేదు, చదువు లేదు ఇంకేం పని అప్ చెప్తారండి మాకు. అదండి సార్ మా ఇబ్బందులు ఇవ్వండి, మత్స్యకారుల ఇబ్బంది.
అదే మత్స్యకారులు ఇబ్బందులు. మీకు
వాటర్ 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 ఇవ్వండి. ఈ రోజుకి 5 రోజులు పెట్టి వాటర్ రాలేదండి, వాటర్ రావట్లేదండి సార్.
వాటర్ రావట్లేదా? మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు, ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
అవునండి,
ఇక్కడ ఆయన దృష్టికి తీసుకెళ్తున్నారా మీరు?
తీసుకెళ్తున్నా అండి, తీసుకెళ్తున్నా అండి, తీసుకెళ్తున్నా. ఎస్వీఎస్ వర్మ గారికి చెప్తున్నా, ఇదిగోండి చెత్తగుట్టలు ఇదిగోండి ఎండిపోయి ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఎన్ని రోజులు అవుతుంది చూడండి, ఇదిగోండి.
ఎవరు తీయట్లేదా, పట్టించుకోవట్లేదు?
ఎవరు తీయట్లేదని పట్టించుకుంటలేదండి సార్, ఎవరు పట్టించుకుంటలేదండి. ఇంకా అసలు
ప్రభుత్వం, మీరు ప్రభుత్వాన్ని గెలిపించారు, వీళ్ళు చేస్తారు అని నమ్మకంతో గెలిపించారు.
నమ్మకంతో గెలిపించుకున్నాం సార్, గెలిపించుకున్నా సరే కానీ మాకు ఫలితం దక్కలేదండి సార్, దొరకలేదండి.
అయినప్పుడు ఫలితం దొరకలేదు, ఇబ్బందులు పడుతున్నారు.
ఇబ్బంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవటం కదండి.
వాటర్ సమస్య
వాటర్ సమస్య ప్రతిదీ సమస్య అండి సార్, ఇంకా ప్రతిదీ సమస్య కింద తయారైందండి.
ప్రతి సమస్య ఉంది.
వాటర్ వేరే వాటర్ ఏమి తాగడానికి వాటర్ ఏమి ఉండదండి. ఇంకా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే ఇటు మూలపేట పోవాలంటే ఇటు నాగలాపల్లి పోవాలండి. అయ్యానా ఎంతండి టిన్ని 20, ఇప్పుడు 10 రూపాయలకి అమ్మేది 20 రూపాయలు తెచ్చుకోవాలండి. మన మామూలు ఫిల్టర్
ఫిల్టర్ వాటర్ కొనుక్కో తాగుతున్నారు.
వాటర్ కొన్ని తెచ్చుకోవాలండి.
మీరు పిఠాపురం నియోజకవర్గ గ్రామీణ అభివృద్ధి చేస్తారు, గ్రామీణ శాఖ మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి గ్రామాల్లో డెవలప్ చేస్తున్నారు,
ఎవరు పట్టించుకుంటలేదండి. ఇక్కడ ఎక్కువ శాతం నేను సచివాలయం కాడికి వెళ్ళండి, కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కూడా పట్టించుకుంటలేదండి, వాళ్ళే పట్టించుకుంటలేదండి, అధికారులు కూడా పట్టించుకుంటలేదండి.
వాళ్ళే పట్టించుకోవట్లేదు, అధికారులు కూడా పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు అక్కడికంటే వెళ్ళామండి, ఇప్పుడు వీళ్ళతో చెప్పుకుని వీళ్ళని పట్టించుకోవాలండి.
ఇబ్బంది
ఏంటండి మీరు తాగి మంచిలు మేము తాగి కూనండి మంచిలు చొక్కలన్నా ఒక ట్యాంకర్ మంచిలు అని చెప్తున్నా స్నానానికి అయితే ఏ కాళ్ళకి వెళ్ళినా స్నానం చేస్తండి.
మంచిలే కదా.
ఏ ఉప్పు నీరు సప్పు నీరు
గవర్నమెంట్ మంచిలు కూడా
గుక్కుడు మంచిలైనా ఇవ్వాలండి పిల్లలకన్నా. మాకు అక్క లేకపోతే లేకపోతే ఏ ఎక్కడ ఎక్కడ ఏదో పొరాకులు పడుతుంది పిల్లలకన్నా గుక్కుడు మంచిలు తెచ్చామండి అన్న లేదండి.
పిఠాపురం నియోజకవర్గంలో మీ వాటర్ సమస్య ఉంది.
వాటర్ సమస్య ఉందండి, బాగా ఎక్కువ శాతం వాటర్ సమస్య అండి. వాటర్ సమస్య ఎక్కువండి, వాటర్ సమస్య అండి. ఈ సైడ్ డ్రైనేజీలు ఇవి అయితే మేమైనా తీసుకుంటామండి ఏదోలాగా.
సమస్య ఏముందండి, వాటర్ అంటే కుళాయిలు వస్తుందండి, రావట్లేదు.
కుళాయిలు రావట్లేదు.
నువ్వు వస్తాయి కదా, ఒకటి వస్తుందండి, ఏదన్నా గంట వస్తుంది. ఈ కుళాయి కాడికి ఎంతమంది పడతారు, ఊరంతా పెట్టుకోవాలండి.
ఊరందరూ పెట్టుకోవాలి. ఎంతమంది ఉంటారు మీ గ్రామంలో?
ఉంటారండి 300 జనం దాకా ఉంటారండి.
300 జనం ఉంటారు.
అంటే చిన్న పెద్ద ఒక 500 జనం దాకా ఉంటారు.
500 జనాభా ఉంటారు. మీకు మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇస్తా అన్నారు, వస్తుందండి?
లేదండి, ఈ సంవత్సరం ఇవ్వలేదండి.
మీరు బ్యాండ్ పీరియడ్ 2 నెలలు మానేస్తారు కదా మీరు.
మానేసామండి, మానేసి మరి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, మళ్ళీ సంవత్సరం వచ్చేసింది, రెండో సంవత్సరం అండి, ఇవ్వలేదండి.
ఇవ్వలేదు.
ప్రతి సంవత్సరం ఇచ్చేవారండి, ఈ సంవత్సరం ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదంటారు?
ఏమని ప్రభుత్వం మరి బడ్జెట్ లాస్ ఏమో ఏమో తెలియదండి, మరి అందుకని ఎవరు మానేశారు.
కేంద్రం నిధులు ఇచ్చింది కానీ నేను వెల్ఫేర్కి ఇవ్వలేనని చంద్రబాబు
కానీ మాకైతే మానిపించారండి సముద్రం ఏటకది అన్ని మానిపించారు. మెయిన్ అయితే మాకు ఇవ్వాలండి ఫస్ట్. ఈ పింఛన్లు అన్ని ఇస్తున్నారు నెల నెలకనే, మరి మాకు ఇవ్వకుండా కారణం ఏంటండి?
ఇవ్వాలి కదా.
మాకు ముందు మాకు 2 నెలలు ఏటకట్ట వెళ్ళకంటే మానిపించారు కదా.
ఈ అప్పు తెచ్చుకొని తింటారు.
మళ్ళీ మేము ఏటకెళ్ళకపోతే ఎలా గడుతుందండి? గడదు కదా. మరి 2 నెలలు ఆఫ్ చేసి సముద్రం వెళ్ళనీకుంటాను. మరి ఆ పరిస్థితి ఏదో నెలలో 2 నెలలు పరిస్థితి కదా, ఇప్పుడు రెండో సంవత్సరం జరుగుతుందండి.
రెండో సంవత్సరం జరిగింది.
మరి అప్పుడు అది ఒకటి ఇబ్బంది అండి, ఈ వాటర్ ఇబ్బంది అంతే. ఇక్కడ మేము ఉన్నామండి, కొంతమంది సముద్రంలో వెళ్తాం, కొంతమంది కాలంలోకి వెళ్తామండి. అక్కడ 60 ఫ్యాక్టరీ కట్టారు కదండి, ఆడి ఫ్యాక్టరీ నీరు కాలంలో వదిలేస్తున్నాడండి. వదిలేస్తుంటే అది ఏం చేస్తుందంటే మొత్తం చేప గీప మొత్తం చచ్చిపోతుందండి.
సరిపోతుందా?
నేను మీ కాలంలోకి వెళ్తానండి.
కాలుష్యమైన వాటర్ దాంట్లో
బాగానండి, బాగా వదిలేస్తే నల్లగా వచ్చేసింది, అది వాసన అండి, వాసన మొత్తం తేలిపోతుంది చేప అంతా, తేలిపోయి చచ్చిపోతుందండి.
మీరు చచ్చిపోతుందా?
చేప పీత మొత్తం చచ్చిపోతుందండి. మళ్ళీ 4 నెలలు 5 నెలల దగ్గర చేప ఉంటుంది కాళ్ళు.
చేప ఉండలేదు.
వెళ్తే అలాగా 400 500 దొరికాయండి.
మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళలేదా? మా మత్స్యకారుల పరిస్థితి ఇలా ఉంది, ఈ చేపలు చనిపోతున్నాయి, మేము బ్రతకలేము,
తీసుకెళ్ళలేదండి.
మరి తీసుకెళ్ళాలి కదా.
అంటే చెప్పామండి, మా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి, వెళ్ళారండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పట్టించుకోలేదండి.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. ఏమన్నారు?
చూద్దాం అంటున్నారు అంతే
చూద్దాం అంటున్నారు.
అంతే. అదే వర్మని కలిసామండి.
వర్మ గారిని ఏమైనా కలిసారా? ఏమన్నారు?
చూద్దాం అన్న అంటున్నారు అంతే అండి, కానీ పనులు వెంటనే పట్టించుకోవట్లేదండి.
అధికారి రాకముందు కాలుష్యం అయిపోతే ఇవన్నీ బ్యాటరీలన్నీ ఆఫ్
కానీ మాకు బాగా ఇబ్బంది ఏంటంటే కాళ్ళలో పాడిపోతుందండి.
కాళ్ళలో
సార్ మేము బతుకు దానికి వ్యవసాయం పని ఏది రాదండి మాకు.
రాదు.
ఇంకా ఇది ఒకటండి.
మత్స్యకారులు కాబట్టి దీని మీద ఆధారపడతారు.
ఇప్పుడు ఎలా వెళ్తా 500 400 తెచ్చుకుంటాండి. ఇప్పుడు రెండు పని మేము ఆధారపడమండి.
ఆధారపడతారు.
ఎలాంటిది అప్పుడు ఆ నీరు చేస్తాను, అది వారానికి ఒకసారి చేస్తానండి. ఇంకా ఎక్కువ చేప ఎక్కువ చేప మొత్తం చచ్చిపోతుందండి.
చేప అంతా మత్స్యకారులంతా ఇబ్బందులు పడుతున్నారు. అయితే లేదు, అక్కడ మేము కాలుష్యం అయింది ఏం వదలట్లేదు, మేము అంతా సక్రమంగానే చేస్తున్నారు అంటున్నారు.
ఏంటి వాటర్ తీసాను నేను, వాటర్ తీసాం, నేను వాటర్ తీసాను సార్.
మా దగ్గర వీడియోలు ఉన్నాయండి.
నేను వాటర్ తీసానండి. వాటర్ తీసి ల్యాబ్ కట్టి వెళ్ళాం. ల్యాబ్ కట్టుకెళ్ళినా వాళ్ళు చూస్తాంలే అన్నారు తప్ప మాకు ఏం సాయం చేయలేదండి,
చేయలేదా?
లేదు, మా దగ్గర వీడియో చేపలు తీలిపోయి ఆ వాటర్ అన్ని వీడియోలు ఉన్నాయండి.
ఏం చేయలేదండి. ఇప్పుడు
వీడియోలు
ఉన్నాయి సార్, ఇప్పుడు
కుర్రలు దగ్గర ఉన్నాయండి, ఉన్నాయండి, అన్నీ తీసండి.
అవన్నీ తీశారు.
పండక్కే బియ్యమే చెయ్యిస్తున్నారు
మీరు మత్స్యకారులు అందరూ కలిపి పవన్ కళ్యాణ్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఈ సమస్యని చెప్పొచ్చు కదా మీరు.
అది వెళ్తాం సార్ మేము, ఆడికి వెళ్తాం చిన్న గ్రామం,
ఏంటంటే మా చిన్న గ్రామం కదండి, ఎలాగా ఒకడు ఎలా పోతాడు ఒకడు ఎలా పోతాడు సార్, ఎవడు మాలో మాకు కుదరుతుందండి.
ఆడికి వెళ్తామా? ఓ మాట పవన్ కళ్యాణ్ చెప్తున్నాను నేను, ఇలా దారి మాకు శ్మశానం ఉండేదండి. ఈ కంచి కట్టేసుకున్నాడు,
కిలోమీటర్లు
కానీ కంచి కట్టేస్తే ఇలా చెట్లు ఇలా దూకుండి చచ్చిపోతే అలా వెళ్ళాలి సార్ మేము.
గోడ కట్టేశాడు.
కానీ ఎంత బాధపడుతున్నామో, ఒకవేళ నేను చచ్చిపోయినా ఎలా చచ్చిపోయినా మీకు తెలదండి.
ఈ నెలలో ముగ్గురు చచ్చిపోయారు. బ్రిడ్జి మీద తెప్ప తీసుకెళ్ళండి, తెప్ప తీసుకెళ్ళండి ముగ్గురు.
తెప్ప పెట్టుకుండి తెప్ప మీద ఆ శవాన్ని పెట్టుకుండి ఆ బోటు మీద తీసుకెళ్ళి శవం ఎట్టుకోండి.
అదే తెప్ప మీద ఎలా తీసుకెళ్తారు చూడు, గోడ కట్టేసాడు. కానీ దారి అవ్వలేదండి. ఎంఆర్ వచ్చారండి, వస్తే ఇక్కడ ఎక్కడో పక్కన కట్టించిస్తా ఉన్నాడండి.
మరి చూడండి, అది ఆలోచించండి మీరు.
అది అన్నీ అనేసి ఛానల్ అవుతుందండి, రాలేదు. ఆల్రెడీ ఇక్కడ గేట్ మూసేస్తాండి, ఉన్న కాడికి వెళ్ళడానికి ఉండదండి.
గేటు మూసి
ముగ్గురికి ఇచ్చినా ఎవరో పట్టించుకోలేదండి. ఈఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, సచివాలయానికి, కలెక్టర్ గారికి, వీళ్ళకి ఎవరికి ఇచ్చినా వర్మ గారితో శుద్ధంగా కాళ్ళ మీద వెళ్ళి ఎలా ఎలా పట్టి బాధపడి ఏడ్చామండి. ఇంత ఇలా ఇలా మా పరిస్థితి ఇలాగ ఉందండి సార్, ఇలాగ ఉందండి, కొనంతా సాయం చేయండి, మీ అప్పటి వాళ్ళు అండి, అక్కడ ఇక్కడ బతికి వాళ్ళు కనీసం చెత్తే
ఇలా ఉందా?
సార్ మరి
మనిషి మనిషి మోసుకెళ్ళినా కూడా రుద్ర కపెట్టినా కూడా రుద్రస భూమి లేదండి, మాకు భూమి లేదండి.
లేదు
ఏంటండి మా భూములు ఆక్రమించి ఏంటండి, మీ దౌర్జన్యం ఎలా ఉంది ఏంటండి అని ఎలా అంటే చూద్దాం చూద్దాం అంటున్నారు అంతే అండి.
ఇప్పుడు ఇలా తోటలోకి వెళ్ళాలంటే వెళ్ళలేదండి.
ఇంకా చూద్దాం అంటున్నారు, ఎవరు పట్టించుకుంటలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.